హలో అండి, ఈరోజు మీ అందరి కోసం నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే మీకు ఇడ్లీలు అస్సలు గట్టిగా ఉండవు, చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీ లాగా. అసలు మీకు చెప్పడం కాదండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు అసలు నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది. అలాంటి సాఫ్ట్ ఇడ్లీ కోసం కొత్త formulaతో ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను, తప్పకుండా ఒకసారి నేర్చుకోండి. దీనికోసం 2 కప్పుల బాయిల్డ్ రైస్ ఉంటాయి కదా, వాటిని ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. అలాగే 1 కప్పు మినపప్పుని కూడా 2 గంటలు నానబెట్టుకోవాలి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసి కలిపి నానబెట్టుకోవాలి. ఈ 2 నానిన తర్వాత అప్పుడు మనము 1 గ్లాస్ అటుకులను కూడా కడిగేసి శుభ్రంగా పప్పు మెంతుల మిక్చర్తో కలిపి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత బియ్యంని కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇలా బియ్యంతో చేస్తే ఇడ్లీలు గట్టిగా వస్తాయి అనుకుంటారు కదా, కానీ అస్సలు రావు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈవెన్ రవ్వతో కంటే బియ్యంతో చేసిన ఇడ్లీలు ఇంకా సాఫ్ట్గా ఉంటాయని నాకు అనిపించింది. చూడండి, బియ్యం ఇలా కొద్దిగా బరకగా మిక్సీ చేసుకున్న తర్వాత గిన్నెలో పోస్తుంటే చూసారు కదా ఎలా రిబ్బన్ ఫ్లోలో పిండి తయారైందో. తర్వాత పప్పు మెంతులు అటుకుల మిక్చర్ని కూడా చాలా మెత్తగా ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం మిక్చర్తో పాటు పప్పు మిక్చర్ని కూడా కలుపుకొని కొద్దిగా సాల్ట్ కలిపేసి బాగా బీట్ చేసి కలిపి పెట్టేసుకోవాలి. నేను సాల్ట్ ముందుగానే కలిపేస్తాను, కొంతమంది ఇడ్లీ చేసే ముందు కలుపుతారు. అయితే ఇలా కలిపినా కూడా చక్కగా ఫర్మెంట్ అవుతుంది. అసలు అటుకులు వేయడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, పిండి కూడా మంచిగా ఫర్మెంట్ అవుతుంది. చలికాలంలో చలి ప్రదేశాలలో తొందరగా ఫర్మెంట్ అవ్వదు కదా, అలాంటప్పుడు ఈ అటుకులు వేసే formulaతో ఇడ్లీ తయారు చేసుకుంటే చాలా సాఫ్ట్గా మంచి ఇడ్లీలు తయారవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఇడ్లీలను అన్ని ఇడ్లీల లాగానే ఒక 10 మినిట్స్ స్టీమ్ చేస్తే సరిపోతుంది. చక్కగా సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు తయారవుతాయి. మీకోసం కత్తితో కూడా గుచ్చి చూపిస్తున్నాను, అస్సలు అంటుకోలేదు, చక్కగా స్టీమ్ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీలను తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇడ్లీలు లోపల కూడా చక్కగా ఉడికిపోయాయి. బ్రేక్ఫాస్ట్కి ఇలా వేడివేడిగా 2-3 ఇడ్లీలు పెట్టేసుకొని సాంబార్ కానీ మీకు నచ్చిన ఎలాంటి పచ్చడైనా తయారు చేసుకోండి, చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా మీ అందరికీ ఇది నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ ఇడ్లీల రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే నాకు కామెంట్ చేయండి. మీకు మరీ మరీ ఇడ్లీలను విరిచి ఒకసారి ఇలా కదిలించి ఒకసారి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా వచ్చాయో కదా. ముట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్గా స్పాంజ్ లాగా భలే ఉన్నాయి. నేనైతే ఇడ్లీలను ఎంజాయ్ చేస్తాను, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.